ఒకప్పుడు పర్వతం అంచున ఉన్న చిన్న గ్రామంలో ఒక సామాన్య శిల్పి జీవించేవాడు. ప్రతిరోజూ అతను పర్వతానికి వెళ్లి రాళ్లను చెక్కి అందమైన శిల్పాలు, ఉపయోగకరమైన పరికరాలను తయారు చేసేవాడు. అతని పని కఠినమైనదైనా అతను తన జీవితాన్ని అంగీకరించాడు. కాని లోతులో అతనికి ఇంకా ఎక్కువ కావాలని కోరిక ఉంది. ఒకరోజు శిల్పి కష్టపడుతూ ఉండగా అతను ఆకాశం వైపు చూశాడు. రాజు బంగారు రథంలో వెళ్లిపోతూ కనిపించాడు. రాజు యొక్క సంపద మరియు శక్తిని చూసి శిల్పి ఆశ్చర్యపోయాడు మరియు అంత శక్తి మరియు విలాసం ఉంటే బాగుంటుంది. నేను రాజు అయితే ఎంత బాగుంటుందో అని ఆలోచించాడు. తన ఆశ్చర్యానికి ఒక రహస్యవాణి పసిపించింది. మీ కోరిక నెరవేరింది. వెంటనే శిల్పి ఆలోచించినట్టుగా అతను అద్భుతమైన రాజధికారపు వస్త్రాలు ధరించి ఒక భారీ కప్పులో ఉన్నాడు. అతను తన శక్తితో గర్వంగా అనిపించింది. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత అతను గమనించాడు, సూర్యుడు నిరంతరం ప్రకాశిస్తున్నాడు, అతని ప్యాలెస్ పైన కూడా. సూర్యుడి వేడి అతనికి అసహనంగా అనిపించింది మరియు అతను రాజు కన్నా సూర్యుడు శక్తివంతుడు, సూర్యుడినై ఉంటే బాగుంటుంది అని అనుకున్నాడు. దేరు రహస్యవాణి మళ్లీ వినిపించింది. మీ కోరిక నెరవేరింది. శిల్పి సూర్యుడుగా మారాడు, ఆకాశంలో ప్రకాశిస్తూ. తన కొత్త శక్తితో సంతోషంగా ఉన్నాడు. కాని ఆ సమయంలో మబ్బు అతని కిరణాలను దాచేసింది, భూమిపైన నీడలను రకము చేయగా. విసుగు చెందిన శిల్పి, మబ్బు సూర్యుని కన్నా శక్తివంతంగా ఉంది. నేను మబ్బుగా ఉండాలని అనుకుంటున్నాను అన్నాడు. మరొకసారి వాణి అతనికి సూచించింది. నీ కోరిక నెరవేరింది. శిల్పి భారీ మబ్బుగా మారాడు. సూర్యుడిని అడ్డుగా పెట్టి భూమిపైన వర్షాన్ని కురిపించసాగాడు. కాని తరువాత అతను గమనించాడు, గాలి అతన్ని ఈదుకుంటూ తీసుకుపోతుంది. గాలికన్నా శక్తివంతం కాబోతుంది. నేను గాలి అయితే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. అప్పుడు అతను గాలిగా మారిపోయాడు. గాలి పర్వతాలను, లోయలను, సముద్రాలను వేగంగా పీల్చుకుంది. అతను శక్తివంతంగా అనిపించాడు. కాని ఒకరోజు అతను ఒక పెద్ద రాయిను చూశాడు. గాలి ఎంత పీల్చుకున్నా ఆ రాయి చలించలేదు. రాయి నాకన్నా శక్తివంతంగా ఉంది అని అతను భావించాడు. రాయి అయితే ఎంత బాగుంటుందో. మరియు అతను రాయిగా మారాడు, కఠినంగా మరియు శక్తివంతంగా. కాని అతను గమనించాడు, ఒక చిన్న తాకుడు. ఒక శిల్పి చెక్కతో అతన్ని చెక్కుతూ ఉన్నాడు. ఆ శిల్పి తనని పక్కగా చెక్కుకుంటూ ఉన్నాడు.
అప్పుడు అతను నిజాన్ని గ్రహించాడు, నేను మళ్లీ శిల్పిగా మారాలని కోరిక పడుతున్నాను. అప్పుడు వాణి అతని కోరికను సాదరంగా నెరవేర్చింది. తన సామాన్య జీవితంలోకి తిరిగి వచ్చిన శిల్పి మిగతా వారి పట్ల అసూయ లేని జీవితం గడిపాడు. అతను గ్రహించాడు, శక్తి, ధనములు మనిషిని సంతోషంగా చేయవు. ఎవరం కాబోవాలి అనే విషయాన్ని అంగీకరించడం ద్వారా నిజమైన సంతోషం పొందవచ్చు. Like, share, subscribe for more videos.